అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి కోసం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి విద్యార్థులు, ముఖ్యంగా school assistant social studies preparation చేస్తున్నటువంటి విద్యార్థులు, అందులో వేలాదిగా ఉన్నటువంటి నా స్టూడెంట్స్ కావచ్చు, లేదా ఇతర స్టూడెంట్స్ కావచ్చు, అందరూ కూడా లక్ష్యం స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కొట్టడం కోసం ప్రిపరేషన్ చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా exams ఎప్పుడు స్టార్ట్ అవుతాయని ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా మేము నిర్వహించేటువంటి exams muralidhar classroom ద్వారా జరిగేటువంటి exams ఆల్రెడీ గత నాలుగు సంవత్సరాలుగా మా యొక్క పిల్లలు రాస్తూ ఉన్నారు. వాళ్ళు టెట్లో అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించారు. వాళ్ళు కూడా ఈ డిఎస్సి సంబంధించిన exams ఎప్పుడు స్టార్ట్ చేస్తారు సార్ అన్నట్టుగా ఎదురు చూస్తున్నారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని మీ అందరూ ఎదురు చూస్తున్నటువంటి ఆ విషయాన్ని పరిగణనలో తీసుకుని ఇప్పుడు నేను ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేటువంటిది ప్రకటించబోతున్నాను. నిజానికి చెప్పాలంటే ఎప్పుడైతే కొన్ని జిల్లాల్లో పోస్టులు లేవని నేను చూశానో, అంటే నేను వీడియో చెప్పే నాటికి అది కొన్ని జిల్లాలు సున్నా సున్నాగా చూపిస్తూ ఉన్నాయి. అది తర్వాత మారితే అదృష్టం మరి భగవంతుడి దయ వల్ల. అది చూసిన తర్వాత మీలాగానే నేను కూడా చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకంటే ఆ జిల్లాల్లో ఉన్నటువంటి నా విద్యార్థులు ప్రాణం పెట్టి మరీ చదువుతున్నారు. గత మూడు నాలుగు సంవత్సరాలుగా ప్రాణాన్ని పణంగా పెట్టి చదువుతున్నారు, ఒక నమ్మకంతో చదువుతున్నారు. ఒక్కసారిగా వాళ్ళ హృదయంలో ఒక పెద్ద పిడుగు పడినట్టుగా అనిపించింది. వాళ్ళకే కాదు, నాకు కూడా అనిపించింది. ఏమిటిది అంత అయోమయ పరిస్థితి, ఒక్కసారిగా చీకట్లోకి నెట్టేసినట్టుగా, ఒక్కసారి గందరగోళం అయిపోయినట్టుగా అనిపించింది. ఆ యొక్క ఆ జీరో చూపించినటువంటి స్కూల్ అసిస్టెంట్ జీరో చూపించినటువంటి జిల్లాలు చూసిన తర్వాత మనసంతా కాకావికలం అయిపోయింది. ఎందుకంటే చాలా కాలంగా చదువుతున్నారు, నాలుగు పోస్టులు ఉన్న చాలు మేము ట్రై చేసుకుంటాం అన్నటువంటి ఒక కాన్ఫిడెంట్గా ఉన్నటువంటి విద్యార్థుల్లో అసలు ఏ పోస్టులు లేకుండా వాళ్ళని ఒక నట్టేట్లో ముంచినట్టుగా అనిపించింది నాకు. మీతో పాటుగా నేను కూడా డిసప్పాయింట్. ఆ డిసప్పాయింట్ ఎంతవరకు వెళ్ళిందంటే ఇంకా exams ఎందుకు మానేద్దాం అనేటువంటి అంత డిసప్పాయింట్ అయిపోయినాను. ఎందుకంటే చదివే పిల్లలు డిసప్పాయింట్లో ఉన్నప్పుడు ఇంక మన ఎగ్జామ్ పెట్టడం ఎందుకు పోనే అన్నట్టుగా అనిపించింది. కానీ మిగతా జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులు సార్ మీరు పెట్టండి మీరు పెట్టండి అని అడగడంతో వేస్తున్నాను. అయితే జీరో పొజిషన్లో ఉన్నటువంటి విద్యార్థులు స్కూల్ అసిస్టెంట్లు జీరో ఉన్నా అక్కడ టీజీటీఓ లేదా పీజీటీఓ ఏదో ఒకటి మన యొక్క సంబంధించినటువంటి పోస్టులు మరి నాలుగైదు ఉన్నా కూడా మీరు వదలకుండా ప్రయత్నించండి. ఇప్పటివరకు మీరు చదువున్నారు కాబట్టి దీనికి దానికి పెద్ద ప్యాటర్న్ ఏమి తేడా ఉండదు కాబట్టి కాస్త English చూసుకుంటూ, ఆల్రెడీ మీరు తెలివైన పిల్లలే కాబట్టి English ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉన్నా కూడా మీకు ఏమి ఇబ్బంది ఉండదు కాబట్టి ఆ రకంగా అంటే కేవలం ఇదే కాకుండా మరొక అవకాశంగా మీరు తీసుకుని అది కూడా చూసి ప్రయత్నం చేయండి. ఏదైనా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు అన్ని అన్నీ క్లియర్ అయిపోతాయి కాబట్టి డిసప్పాయింట్ అవ్వద్దు విద్యార్థులారా. ఆల్రెడీ నేను నేను అయ్యాను, మీ అందరి తరపు నేను డిసప్పాయింట్ అయ్యాను.
ఆ డిసప్పాయింట్ ఎంతవరకు వెళ్ళిందో కూడా మీకు చెప్పాను. కానీ మీరు డిసప్పాయింట్ అయ్యి నేను డిసప్పాయింట్ అయితే కాదు కదా. డిసప్పాయింట్ అయ్యాం, ఓకే, పరిస్థితులు మనకు జీరో చూపిస్తున్నాయి. నెక్స్ట్ ఏంటి అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. నెక్స్ట్ టీజీటీ పోస్టులు ఉన్నాయా, పీజీటీ పోస్టులు ఉన్నాయా, ఉంటే దాన్ని వదలొద్దు, ఒక్కటున్నా వదలొద్దు, మీరు ప్రయత్నించండి. ఓకేనా విద్యార్థులారా? సరే, ఇప్పుడు మనం ఈ ముప్పై రోజులకు సంబంధించి ఫిబ్రవరి పద్నాలుగు నుంచి మార్చి పద్నాలుగు వరకు కూడా నేను షెడ్యూల్ ఇస్తున్నాను ఈ ముప్పై రోజులకు సంబంధించి. ఎందుకంటే ఎగ్జామ్ ఖచ్చితంగా ఆ మార్చి పదిహేను నుంచి జరుగుతాయి. మరి మార్చి పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఆ ముప్పైలో ఎప్పుడోకప్పుడు మన సోషల్ ఎగ్జామ్ ఉండొచ్చు. కానీ నేను కట్ ఆఫ్ పెట్టుకోవడం మాత్రం పద్నాలుగో తారీఖు వరకు పెట్టుకోండి. అప్పటికి మనం అంతా కవర్ చేయగలగాలి, మనం మీరంతా కవర్ చేయగలగాలి. అంటే ఆరో తరగతి నుంచి ఇంటర్ వరకు కంటెంట్ కవర్ చేయగలగాలి, అలాగే మెథడాలజీ కవర్ చేయగలగాలి, ఒక రెండు టెక్స్ట్ బుక్లు పాతది కొత్తది కలిపి, అలాగే జీకే కవర్ చేయగలగాలి, అలాగే కరెంట్ అఫైర్స్ కవర్ చేయగలగాలి. అంటే అందుతున్న సమాచారం ప్రకారం ఎక్కువగా పెడగాలజీ, that means మన మెథడాలజీ, మన సబ్జెక్ట్ మెథడాలజీ, మన కంటెంట్, జీకే, కరెంట్ అఫైర్స్, ఈ త్రీ ఫార్మెట్ల మీద ఎక్కువగా దృష్టి పెట్టే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. కాబట్టి వాటిని మొత్తం మనం కవర్ చేయగలగాలి. లేదు ఇంకా అదనంగా ఏదన్నా పెట్టినా కూడా ఇంకా నిండా ములుగునోడికి చలి అన్నట్టుగా దాన్ని కూడా కవర్ చేయగలిగి ఇదంతా కూడా నెల రోజుల్లో మనం చేయగలగాలి. ఎలా చేయగలగాలి? చదవగలగాలి, బాగా ఆకలింపు చేసుకోగలగాలి, దాని మీద గ్రిప్ సాధించగలగాలి. నేను పెట్టేటువంటి పరీక్షల్లో మీరు ఖచ్చితంగా ఒక seventy percent eighty percent score చేయగలగాలి విద్యార్థులారా. ఇప్పుడు ముప్పై రోజుల సమయం అనేటువంటిది అందరికీ ముప్పై రోజులే, కానీ ఇందులో ఎవరికి ఇది ఎక్కువ అనుకూలంగా ఉంటుందంటే ఎవరైతే సుదీర్ఘంగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి చదువుతున్నారో వాళ్ళకి బాగా అనుకూలంగా ఉంటుంది. అయితే వాళ్ళు మేము చదువున్నాం కదా, మా జిల్లాలో ఎవరు లేరులే అని నేనే తోపులే అనుకుంటే మాత్రం వెనక్కి వెళ్ళిపోతారు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చెప్పలేం ఎవడు ఎలాగా మనకు ఎదురు పడతాడో, ఎవడు ఎలా ముందుకు దూసుకెళ్తాడనేది మన ఊహలకు అందదు ఒక్కొక్కసారి. కాబట్టి అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. అనుక్షణం నేను ఖచ్చితంగా కొట్టి తీరాలి, నేను ముందుండాలని బలంగా నమ్ము నమ్ముకుంటూ ముందుకు సాగండి విద్యార్థులారా. ఇట్లాగ ఇవన్నీ కూడా మనం ఈ నెల రోజుల్లో కవర్ చేసుకుంటూ exams అనేటువంటిది మీరు రాయాలి, రాయగలగాలి. ఆ పర్సంటేజ్ కూడా మీరు ఎక్కువ తెచ్చుకోగలగాలి. ఇంతకు ముందంటే చాలా తక్కువగా మీరు ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ నేను పెట్టే ఎగ్జామ్స్లో తెచ్చుకున్నారు. అప్పుడైతే నేను పెద్దగా ఏమి అనలేదు, కానీ మిమ్మల్ని ఈసారి మాత్రం మరి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది, మరి ఖచ్చితంగా జరుగుతుంది అని అంటున్నారు కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా మీ యొక్క పెర్ఫార్మెన్స్ టాప్గా ఉండాలి. ఇది అల్టిమేట్ రిజల్ట్. ప్రతి టెస్ట్ను కూడా మనం ఎవాల్యుయేషన్ చేసుకుంటూ ముందుకు పోతూ ఉంటాం. కాబట్టి ఎవరూ కూడా విద్యార్థులు మంచి ఉత్తమమైనటువంటి ఫలితం ప్రతి టెస్ట్లో ఇవ్వాలని మీరు ఫిక్స్ అయిపోండి. ఎందుకంటే ఇక్కడ మీరు గట్టి పెర్ఫార్మెన్స్ ఇచ్చినట్లయితే రేపు అసలు ఎగ్జామ్లో కూడా మంచి పెర్ఫార్మెన్స్ ఇస్తారు. ఎందుకంటే మనం పెట్టుకునేటువంటి అంశాలన్నీ కూడా ఓవరాల్గా పెడుతూ ఉంటాం కాబట్టి టెస్ట్ ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ బాగా చదివితే అక్కడ కూడా బాగా చదువుతారు, అక్కడ కూడా మంచిగా మార్కులు వస్తాయి. మరి ఇంత షార్ట్ పీరియడ్లో ముప్పై రోజుల్లో మనం ఎగ్జామ్స్ని నిర్వహించుకుని దాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలంటే దానికి మనం అనుసరించవలసినటువంటి ప్రధాన వ్యూహం ఈ కంటెంట్ని Text Book ప్రకారం చదువుకుంటూ వెళ్ళిపోవటమే. అంటే ఆరో తరగతి, ఏడో తరగతి, ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, పదో తరగతి, intermediate geography, intermediate economy, intermediate civics, intermediate pol, intermediate history, అట్లా ఎన్ని టెస్టులు ఉంటాయి. మళ్ళీ ఇందులో నైన్త్ క్లాస్ కొత్త వస్తాయి, నైన్త్ క్లాస్ పాత ఉంటుంది, ఇవన్నీ కూడా చదువుకోవాలి. అలాగే మెథడాలజీ విషయంలో తీసుకుంటే మెథడాలజీ విషయంలో మనం ఖచ్చితంగా డిఎస్సి సిలబస్ ప్రకారం exams పెట్టుకోవాలి. ఒక పది టాపిక్స్ ఉంటే ఒక మూడు టెక్స్ట్ మూడు exams, అంటే పది మొదటి ఎగ్జామ్ నాలుగు టాపిక్స్, తర్వాత ఒక మూడు టాపిక్స్, తర్వాత ఒక మూడు టాపిక్స్, లేదు ఏడు ఎనిమిది టాపిక్స్ ఉంటే దాన్ని ఒక మూడు exams, అట్లా ఎన్ని టాపిక్స్ ఉంటే అన్ని డివైడ్ చేసుకుంటూ ఫైనల్గా మళ్ళీ గ్రాండ్ టెస్ట్లు పెట్టుకుంటాం. అలాగే జీకే కరెంట్ అఫైర్స్ అది కూడా జరుగుతుంది. అంటే ఇట్లాగా మనం సరైనటువంటి వ్యూహాన్ని అనుసరించి చక్కగా ప్రిపరేషన్ చేసుకుంటూ ఎప్పుడైతే ఆ యొక్క exams మనం రాయగలుగుతామో అప్పుడు మనకి మంచి మార్కులు వస్తాయి. ఎప్పుడైతే మనలో మార్కులు బాగా వస్తున్నాయో ఆటోమేటిక్ కాన్ఫిడెంట్ లెవెల్ అనేటువంటిది మనకు బాగా బిల్డప్ అవుతుంది విద్యార్థులు. సరే, ఇప్పుడు నేను చెప్పినటువంటి విధంగా ఇప్పుడు నేను ఇచ్చేటువంటి టైం టేబుల్ మీరు ఒకసారి పరిశీలించండి. ఇందులో కొన్ని కొన్ని డేట్స్, కొన్ని కొన్ని అంశాలు మాత్రమే చెప్తాను, ఎందుకంటే ఇది అలాగే మీకు స్క్రీన్ మీద కనపడుతుంది కాబట్టి దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, లేకపోతే మీరు అలాగే వాట్సాప్ గ్రూప్లో ఉంటారు కాబట్టి నేను సెండ్ చేస్తాను. కాబట్టి పెద్ద లెంగ్దీ వీడియో మీకు అవసరం లేదని భావిస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, టెస్ట్ నెంబర్ వన్ తీసుకుంటే ఇది ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున జరుగుతుంది. మనకి ఏ ఎగ్జామ్ అయినా సరే రాత్రి తొమ్మిది తర్వాత స్టార్ట్ అవుతుంది, ఓకేనా? ఆ రోజు తొమ్మిది తర్వాత ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మరి దీనికి ఇచ్చుకున్నటువంటి టాపిక్ ఏంటంటే సిక్స్త్ క్లాస్. సిక్స్త్ క్లాస్లో మనకి సెమ్ వన్ అలాగే సెమ్ టూ అని రెండు పుస్తకాలు ఉంటాయి కదా, కొత్త పుస్తకాలు, కంప్లీట్గా చదివేసుకోవాలి. అది దాని మీద ఉంటుంది అనమాట విద్యార్థులు, అర్థమైందా? అలాగే మళ్ళీ పద్నాలుగు తర్వాత పదిహేనో తారీఖు, అంటే ప్రతిరోజు ఎగ్జామ్ ఉంటుంది మీకు చూసుకుంటే, అందులో డౌట్ ఏం లేదు. సెవెంత్ క్లాస్ టెస్ట్ అంతా మీద ఎగ్జామ్ ఉంటుంది సెవెంత్ క్లాస్, అది కూడా సెమిస్టర్ వన్ సెమిస్టర్ టూగా ఉంటుంది కదా, అది అయిపోతుంది. ఇక తర్వాత పదహారో తారీఖున కొంచెం మీకు రిలీఫ్ ఇవ్వాలి కదా, మెథడాలజీ. మెథడాలజీ టెస్ట్ ఏంటంటే డిఎస్సి సిలబస్లో ఉన్నటువంటి టాపిక్స్ మీద ఇస్తాను. సిలబస్ వస్తుంది కదా, వచ్చిన తర్వాత అప్పుడు మొదటి టెస్ట్ కాబట్టి ఇది ఒకటి రెండు మూడు టాపిక్స్ మీద ఇవ్వచ్చు. అది మళ్ళీ నేను పెడతాలే, అంటే మీకు అవ అవగాహన కోసం చెప్తున్నాను. ఇక టెస్ట్ నెంబర్ ఫోర్ తీసుకుంటే పదిహేడవ తారీఖున ఇది నైన్త్ క్లాస్ ఉంటుంది. అది నైన్త్ క్లాస్ ఏంటంటే ఇది ఓల్డ్ అనమాట. ఓల్డ్ నైన్త్ క్లాస్ కూడా మీరు ఒక టెస్ట్ నేను నిర్వహించాలని అనుకుంటున్నాను, అది ఓల్డ్. ఇక తర్వాత మళ్ళీ టెస్ట్ నెంబర్ ఫైవ్ మెథడాలజీ ఉంటుంది. మెథడాలజీలో మిగిలినటువంటి అంశాలు పెడతాం. Test number six tenth class మీద ఉన్నది. టెస్ట్ నెంబర్ సెవెన్ ఇరవయో తారీఖున జీకే మీద ఉంది. టెస్ట్ నెంబర్ ఇరవై ఎనిమిదోది ఇరవై ఒకటో తారీఖున ఎయిత్ క్లాస్ మీద ఉన్నది. అంటే ఎయిత్ క్లాస్ని వెనక్కి ఎందుకు పెట్టామంటే మీరు మూడు టెక్స్ట్ బుక్స్ చదవాలి కాబట్టి మీరు మొదటి నుంచి చూసుకుంటూ వెళ్తారు కాబట్టి ఎయిత్ క్లాస్ని అక్కడ పెట్టాం. మరి కొత్త నైన్త్ క్లాస్ని కూడా మనం వదలలేదు. మీరు చూడండి, కొత్త నైన్త్ క్లాస్ చూడండి, ఒక టెస్ట్ మనకి తొమ్మిదో టెస్ట్గా ఫిబ్రవరి ఇరవై రెండుని ఇచ్చాం నైన్త్ క్లాస్. అలాగే మళ్ళీ ఫిబ్రవరి ఇరవై ఆరున నైన్త్ క్లాస్ టెస్ట్ ఒకటి ఇచ్చాం. అలాగే ఇక్కడ చూస్తే ఫిబ్రవరి సారీ మార్చి చూద్దాం ఇక్కడ, ఇది కూడా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున నైన్త్లో జియోగ్రఫీ మీద ఒక టెస్ట్ ఇచ్చాం. అలాగే మళ్ళీ మార్చి మూడో తారీఖున నైన్త్ క్లాస్ హిస్టరీ మీద ఒక టెస్ట్ ఇచ్చాం. అంటే ఈ కొత్త టెక్స్ట్ బుక్స్ని వెనక్కి గెంటాం. ఎందుకు గెంటామంటే ఇంతకుముందు వీడియోలో చెప్పాను మీకు, మనకి ఏదైనా కొత్త అంశం రావాలంటే వెంటనే నేర్చుకునే ప్రయత్నం చేయకుండా క్రమంగా చదువుదు, క్రమంగా చదువుతూ వాటి మీద గ్రిప్ రావాలి కాబట్టి మీకు దాన్ని చివరికంటూ గెంటడం జరిగింది. అట్లా మీరు నైన్త్ క్లాస్ టెస్ట్ రాస్తారు. అలాగే ఇంటర్మీడియట్ exams కూడా మీకు క్రమంగా పెట్టడం జరిగింది. నైన్త్ క్లాస్ జాగ్రఫీ చదివిన తర్వాత ఇంటర్మీడియట్ జాగ్రఫీ, లేదా ఇంటర్మీడియట్ జాగ్రఫీ చదివిన తర్వాత నైన్త్ క్లాస్ జాగ్రఫీ, ఇట్లా లింక్ చేసుకుంటూ ఎగ్జామ్ షెడ్యూల్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక తర్వాత గ్రాండ్ టెస్ట్లో మనకి ఇక్కడ నాలుగు గ్రాండ్ టెస్ట్లు ఫ్రేమ్ చేసాం. అంటే మనం మార్చి పద్నాలుగు వరకు కాబట్టి, సో మన ఎగ్జామ్ ఏ మార్చి ఇరవైనో లేదా మార్చి ముప్పైనో ఉందనుకో, అప్పుడు ఈ గ్రాండ్ టెస్ట్లు మళ్ళీ ఇంకో రెండో మూడు పెరిగితే అలాగే వీటి కొంచెం సమయం కూడా పెంచుకుందాం. మరి మీరు కూడా చదవాలి కదా, ఎందుకంటే గ్రాండ్ టెస్ట్ చాలా తక్కువ సమయం ఉంది. చూడండి, గ్రాండ్ టెస్ట్ ఒకటి మార్చి ఏడో తారీఖున ఉంటే, రెండోది మార్చి తొమ్మిదో తారీఖున ఉంది, మూడోది మార్చి పదకొండో తారీఖున ఉంది, నాలుగోది మార్చి పద్నాలుగో తారీఖున ఉంది. అంటే మధ్య మధ్యలో ఒకటి ఒక రోజు గ్యాప్ ఇచ్చుకుంటూ పెట్టాం. మీకు అదే కొంచెం మనకి అంటే పదిహేనో తారీఖున టెస్ట్ అన్నట్టుగా నేను ఫ్రేమ్ చేశాను. ఇది లేదు మార్చి పదిహేను కాదు, మార్చి ఇరవైనో మార్చి ఇరవై ఐదునో లేదా మార్చి ముప్పైనో మన యొక్క సోషల్ ఎగ్జామ్ ఉందనుకో, ఈ గ్రాండ్ టెస్ట్లకు టైం పెంచుతాం. అలాగే మరొక గ్రాండ్ టెస్ట్ లేదా రెండు గ్రాండ్ టెస్టులు మళ్ళీ యాడ్ అవుతాయి. అంటే ఇట్లాగా ఈ టైం టేబుల్ అనేటువంటిది ఇవ్వటం జరిగింది. ఇది ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, అందులో ఏమాత్రం డౌట్ లేదు విద్యార్థులారా. కానీ మీరు చదవగలగాలి. ఈ లిమిటెడ్ పీరియడ్లో మీరు చదివి నేను పెట్టేటువంటి exams మీరు రాసినట్లయితే పుంఖాను పుంఖానుగా ఉన్నటువంటి కంటెంట్ మీరు చదువుతారు, పెద్ద కంటెంట్ చదివేస్తారు. అందులో ఏ మూల నుంచి ఆ మూల నుంచి ఈ మూల నుంచి ఏరుకోరి బిట్లు ఇస్తాను నేను. అలాంటి బిట్లు మీరు చేసినప్పుడు అప్పుడు మీకు ఎంత బాగా పట్టుందనే విషయం తెలుస్తుంది. ఇక్కడ మనం పెట్టేటువంటి ఎగ్జామ్స్లో బిట్లు తప్పైనా కంగారు పడుకోకండి. అరే నాకు మార్కులు తక్కువైపోయినాయి ఏందిరా బాబు అని కంగారు పడుకోండి. ఎన్ని బిట్స్ మనకు తప్పు అయితే అంత మంచిది, ఎందుకంటే తప్పైన బిట్ బాగా గుర్తుంటుంది కాబట్టి. సో అట్లాగా ఈ ప్రాక్టీస్ మీరు చేసినప్పుడు కంటెంట్ బాగా చదివి, మెథడ్ బాగా చదివి, జీకే కరెంట్ అఫైర్స్ బాగా చదివి మీరు మేము పెట్టేటువంటి exams మీరు రాసినప్పుడు ఖచ్చితంగా మీకు సబ్జెక్ట్ మీద గ్రిప్ వస్తుంది. ఇంత exams రాసి మీరు అసలు డిఎస్సి ఎగ్జామ్ రాసేటప్పుడు అది చాలా ఈజీ అనిపిస్తుంది మీకు విద్యార్థులారా. కాబట్టి మీరు అందరూ కూడా exams రాయండి. ఇక మరి exams రాయాలంటే Very simple. నేను డిస్క్రిప్షన్లో మా యొక్క యాప్ లింక్ ఇస్తున్నాను, muralidhar classroom యొక్క యాప్ లింకు, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. రెండు, అలాగే వాట్సాప్ కూడా మేము కింద లింక్ ఇస్తున్నాను, దాని ద్వారా మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఈ ఈ నెల రోజుల పాటు ఈ ఎగ్జామ్ అయ్యే వరకు కూడా, అంటే మార్చి ఎండింగ్ వరకు జరిగేటువంటి exams అయ్యే వరకు కూడా మరి అందరికీ అందుబాటులో ఉండడం కోసం కేవలం మూడు వందల రూపాయలకి మాత్రమే మీ యొక్క ఎగ్జామ్ సిరీస్ అనేటువంటిది మీకు మేము అందిస్తున్నాం. సో ఇక్కడ కనిపించేటువంటి నెంబర్లకి మీరు కాల్ చేసి ఫోన్పే చేసినా కూడా మేము యాడ్ చేసుకుంటూ వెళ్తాం. ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏంటంటే, మరి చాలామంది పాత విద్యార్థులు ఉన్నారు, నాలుగు సంవత్సరాలుగా చదువుతున్న వాళ్ళు, అలాగే ఇప్పుడు రీసెంట్గా కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. సో విద్యార్థులు ఎవరైనా కానీ సో వాళ్ళందరికీ మేము పెట్టినట్టు ఒకటే రేటు, అది జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట విద్యార్థులారా. సో చదవండి, కష్టపడి చదవండి, మీ కష్టమే రేపు మిమ్మల్ని నిలబెడుతుంది విద్యార్థులారా. ఓకే, మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.